భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి అక్కసు వెళ్లగక్కారు. రష్యా చమురు కొనుగోలును సాకుగా చూపుతూ టారిఫ్ల మోత మోగించారు. భారత్ నుంచి చేసుకునే దిగుమతులపై మొత్తంగా యాభై శాతం సుంకాలు వడ్డించారు. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలకు తోడు పెనాల్టీ రూపంలో మరో ఇరవై ఐదు శాతం విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాల మోత మోగించారు. ఇప్పటికే ఇరవై ఐదు శాతం కనీస సుంకాలు విధించిన ట్రంప్ తాజాగా రష్యా చమురును కొంటున్నందుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు ప్రకటించారు. ఈ మేరకు శ్వేతసౌధం తెలిపింది. తాజా వాటితో కలిపి భారత్పై అమెరికా విధించిన సుంకాలు యాభై శాతానికి చేరనున్నాయి. ఇప్పటికే ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలు గురువారం నుంచి అమలు కానుండగా ఇరవై ఐదు శాతం పెనాల్టీలు ఇరవై ఒక్క రోజుల్లో అమల్లోకి రానున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. భారత్పై విధించే సుంకాల విషయంలో సొంత పార్టీ నుంచి సైతం తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నా ట్రంప్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. రష్యా నుంచి భారత్ కంటే చైనా చాలా ఎక్కువగా చమురు కొంటున్నా దానికి తొంభై రోజులు సుంకాల నుంచి విరామం ఇచ్చిన ట్రంప్ భారత్పై మాత్రం తన కఠిన వైఖరి కొనసాగిస్తున్నారు. ఇప్పటికే భారత్ను ట్రంప్ టారిఫ్ కింగ్గా అభివర్ణించారు. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు చర్చించడానికి అంతర్జాతీయ వాణిజ్య వ్యవహారాల విభాగాధిపతి సుబ్బారావు గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్కారం. సార్
నమస్కారం అండి. నమస్కారం సార్. హలో.
సార్ పదే పదే సుంకాలతో అక్కసు వెళ్లగక్కుతుంది అంటే అమెరికా ప్రభుత్వం ట్రంప్ ముఖ్యంగా అంటే భారత్పై ఎలా ఉండబోతుందనే అవకాశం ఉండొచ్చు.
ఇది ఒక రకంగా అయినటువంటి ఒత్తిడి ఇవ్వడం ద్వారా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పొందడానికి అని చెప్పి మన మీద ప్రెషర్ ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్ గా ఏంటి అంటే రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నామని, ఆ తర్వాత ఇండైరెక్ట్ గా యూక్రెయిన్ వారికి మనం హెల్ప్ చేస్తున్నామని, అతని ఇది అతను అభిప్రాయం. దాని మీద ఆయన ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాడు. ఇది ఎక్కువ రోజులు నిలబడదు, ఎందుకంటే ఆయన చాలా దేశాలని టారిఫ్లతో జరిపించాడు, తర్వాత ఆ తర్వాత తగ్గాడు. ఇది కూడా మనది కూడా నెగోషియేషన్ అవుతుంది. అయితే ఇండియా చాలా స్ట్రాంగ్ గా ఉన్నది, ఎందుకంటే రీసెంట్ గా ఆ, భారతదేశం ఒక ఇరవై ఆరు కంట్రీస్ తోటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఎంటర్ అయ్యాయి, డిఫరెంట్ ట్రేడ్ అగ్రిమెంట్స్. ఇవాళ మనకి కొన్ని రకాల అంత ఏమైనా ట్యాక్స్లు వేయడం వల్ల అమెరికన్ కన్జ్యూమర్ కూడా ఎఫెక్ట్ అవుతాడు విపరీతంగా. కాబట్టి ఆ ఇది కొంతవరకు ఇది జరుగుతుంది. కానీ ఇప్పుడు మన ఫార్మా ఇండస్ట్రీ ఉందనుకోండి, అది డైరెక్ట్ గా అమెరికా ఎక్స్పోర్ట్ చేయకపోయినా త్రూ అదర్ కంట్రీస్ ద్వారా అగైన్ మన ప్రొడక్ట్స్ అనేవి ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అయితే ఇదేంటంటే కొంత టైం మన ఓపికని పరీక్షించడం అవుతుంది, మనం ఏ విధంగా రెస్పాండ్ అవుతామని. Last time twenty five percent plus ten percent అని ఇచ్చినప్పుడు ఇండియా ఏమీ దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు ఇమీడియట్ గా. అంటే అతను ఇమీడియట్ గా ఏదో దారిలోకి వస్తామని అనుకున్నాడు. కాకపోతే రెస్పాన్స్ అవ్వకపోవడం నుంచి ఆ నాలుగు రోజులు లేటుగా మనం ఇచ్చాము. ఇచ్చిన దాంట్లో ఈవెన్ రష్యా నుంచి యురేనియం కూడా అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది, యూరోపియన్ యూనియన్ చాలా ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు అది వాళ్ళకి తెలియదా అంటే నాకు తెలియదు అంటున్నాడు ఆయన. ఇది ఏంటి అంటే కొంత టైం పడుతుంది. ఆ కాకపోతే గవర్నమెంట్ ఇండస్ట్రీ అనేది కొంచెం ఓపికగా ఆల్టర్నేటివ్ సోర్స్ అనేది ఆలోచించాలి. ఇది ఓన్లీ ఒక థ్రెట్ అంతేనండి. ఇది మనం దీనికి ఇది ఒక రకంగా మనకి ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ని ఐడెంటిఫై చేయడానికి, దానికి తగ్గట్టు మనం ఇది చేయడానికి కూడా ఒక అవకాశం.
ధన్యవాదాలు సుబ్బారావు గారు. ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు సంజయ్ పులిపాక్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, చెప్పండి.
ఇప్పటికే భారత్ పైన మొత్తం యాభై శాతానికి ట్రంప్ సుంకాల ప్రభావం విధించారు. ఆ సుంకాల ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అదేవిధంగా ఈ టారిఫ్ పిడుగుని మన ఆర్థిక వ్యవస్థ తట్టుకోగలదంటారా?
ఆ దురదృష్టకరం అండి ఇప్పుడు జరిగిన పరిణామం. ఎందుకంటే ఇండియా అమెరికా మధ్య సంబంధాలు గత ఇరవై సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ప్రయత్నాల వల్ల చాలా చక్కగా ముందుకు వెళ్తున్న తరుణంలో ఆ, గత కొద్ది సంవత్సరాలుగా కొద్దిగా స్ట్రెస్ ఉంది బయలాటరల్ రిలేషన్షిప్ లో. ఇప్పుడు అది ఇంకా ఎక్కువైపోయింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే రెండు ప్రజాస్వామ్య దేశాలు, రెండు ఆర్థికంగా మార్కెట్ ఎకానమీ బేసిస్ మీద నడిచే దేశాలు. ఇటువంటి దేశాల మధ్య ఇటువంటి ఆర్థిక రంగంలో ఇంత పెద్ద ప్రతి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం చాలా దురదృష్టకరం అండి. యాభై శాతం సుంకాలు విధించడం జరిగింది. ఆ నా ఉద్దేశంలో కొంత దీని మీద ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మనం అమెరికాకి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్స్ చేస్తాం. ఉన్న టాప్ టెన్ కంట్రీస్ లో మనకి పెద్ద ఎక్స్పోర్టింగ్ డెస్టినేషన్ అమెరికానే ఉంది. సో అది కూడా మనం కోల్పోతే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే నా ఉద్దేశంలో ఇది తేరుకోలేని దెబ్బేమి కాదండి. మనం దీన్ని ఆ ప్రశాంతంగా కూర్చుని ఆలోచించి ముందుకు అడుగులు వేస్తే ఇటువంటి ఛాలెంజెస్ ని మనం ఎన్నో దాటుకుని ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనకు తెలిసిన విషయమే, అమెరికా మన మీద ఎన్నో శాంక్షన్స్ పెట్టడం జరిగింది. అలానే ఇంతకు ముందు కూడా మనం న్యూక్లియర్ వెపన్స్ టెస్టింగ్ చేసినప్పుడు అప్పుడు కూడా మన మీద వాళ్ళు పెద్ద ఎత్తున మన మీద శాంక్షన్ వెపన్ శాంక్షన్స్ పెట్టడం జరిగింది. సో నా ఉద్దేశంలో కొన్ని రంగాలు, ముఖ్యంగా ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వాటిల్లో పంపించడం కానివ్వండి, లేదా మిగతా మన టెక్స్టైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొద్దిగా ఈ కష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాకపోతే నా ఉద్దేశంలో మనం పెద్దగా ఆందోళన చెందకుండా ఇప్పుడున్న ఎక్స్పోర్ట్స్ ఏవైతే దెబ్బతింటున్నాయో వాటిని ఎలా మనం ఎక్స్పోర్ట్ డైవర్సిఫికేషన్ చేయాలి, అంటే వేరే దేశాలకి ఎలా మార్చాలి లేదా వేరే మార్కెట్స్ లో ఎలా మనం ముందుకు వెళ్ళాలి అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు మన సొంత మార్కెట్స్ లో వాటిని ఎలా పెద్ద ఎత్తున మన ఎక్స్పోర్టర్స్ కి ఇబ్బంది కలగకుండా డొమెస్టిక్ మార్కెట్ లో అమ్మటం ఎలా అని కూడా ఆలోచించాలి. అంతేకాకుండా వేరే దేశాలతో కలిసి ఈ ఈ ఉపద్రవాన్ని ఎట్లా మనం దాటాలి అని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందండి. నా ఉద్దేశంలో ఇది నిజమే దురదృష్టమైన పరిణామం. కాకపోతే చాలా నిరాశ నిస్పృహలకి లోనవ్వాల్సిన అవసరం లేదు. మనది చాలా పెద్ద ఎకానమీ, మనం ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ, మనది చాలా డైవర్సిఫైడ్ ఎకానమీ. అంతేకాదు వివిధ దేశాలతో మనకి మంచి ఒప్పందాలు అవి కూడా కుదుర్చుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో బ్రిటన్ తో మనం ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కుదుర్చుకున్నాం, వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నాం. అలానే యూరోప్ తో మాట్లాడటం నడుస్తుంది. ఈ మధ్య కాలంలో సౌత్ ఈస్ట్ ఏషియా ఇట్లాంటి దేశాలతో కూడా మన ఆర్థిక సంబంధాలు బలపడుతున్నాయి. అటువంటి తరుణంలో నా ఉద్దేశంలో ఈ కొద్దిగా ఇబ్బందికరమైనప్పటికీ మనం నిలదొక్కుని ముందుకు వెళ్తామని గట్టి నమ్మకం నాకుందండి.
ధన్యవాదాలు సంజయ్ పులిపాక గారు.